కృష్ణ జిల్లా మచిలీపట్నం నగరంలోని పివిఆర్ థియేటర్ను మచిలీపట్నం ఆర్డీఓ కే స్వాతి ఆకస్మిక తనిఖీ చేశారు. అనంతరం థియేటర్లో వసూలు చేస్తున్న ఫీజులు, తినుబండారాలపై ఉన్న ధరలు, థియేటర్ లైసెన్స్ రికార్డులు ఆమె పరిశీలించారు. థియేటర్లో తినుబండారాలు, ఇతర వస్తువులు ఎంఆర్పీ ధరలకు మించి అమరాదని, కాలపరిమితి దాటిన వస్తువులు అమరాదని, నిర్లక్ష్యం వహిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పీవీఆర్ థియేటర్ యాజమాన్యాన్ని ఆమె హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ సూచనల మేరకు నగరంలోని పీవీఆర్ థియేటర్ను తనిఖీ చేశామన్నారు. అలాగే థియేటర్లో ప్రేక్షకులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సీటింగ్, మరుగుదొడ్లు వంటి కనీస సౌకర్యాలు ఎలా ఉన్నాయో పరిశీలన చేశామన్నారు. రహదారులు, భవనాలు, అగ్నిమాపక శాఖలు, ఫిలిం ఛాంబర్, ఫుడ్ సేఫ్టీ వారి నుంచి ఎలాంటి అనుమతులు తీసుకుంటున్నారు కూడా సంబంధిత రికార్డులను పరిశీలించామన్నారు. తనిఖీలు చేసిన తినుబండారాల వస్తువులు, ముఖ్యంగా నీళ్ల సీసాలు, థమ్సప్ వంటి చల్లని పానీయాలు కాలపరిమితి దాటినవి ఏమైనా ఉన్నాయా అని గమనించామన్నారు. వాటిలో ఒకటి ఈ నెల ఇరవై ఐదవ తేదీకి కాలపరిమితి దాటినట్లు గుర్తించామన్నారు. ఈ తనిఖీలలో ఆర్డీఓ వెంట తహసీల్దార్ నాగభూషణం, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇవి సాస్లు అండి, డిఫరెంట్ డిఫరెంట్ సాస్ యూజ్ చేస్తారు కదా, టమాటా కెచప్స్. ఒకటి ఎక్స్పైర్ అయింది ఉంది, అది బార్బిక్యూ సాస్ అంట. ఆ సాస్ ఒకసారి కోసం. ఓకే, ఇప్పుడు త్రీ స్క్రీన్స్ నడుస్తున్నాయండి.
ప్రజెంట్ నడుస్తుంది.
పర్ డే ఎన్ని షోస్ వేస్తున్నారు?
మాకు ఫిఫ్టీన్ షోస్ ఉంటుంది.
ఫిఫ్టీన్ అంటే ఎలాగా?
ఒక్కొక్క ఒక్కొక్క స్క్రీన్కి ఫైవ్ వరకు ఉంది.
ఫైవ్ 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 షోస్కి పర్మిషన్స్ ఉన్నాయా?
ఉందండి.
ఒకసారి చూపిస్తారా అది నాకు, ఎన్ని షోస్కి పర్మిషన్స్ ఉన్నాయి?
ఓకే.
ఇది పిస్తాషియో ఐస్ క్రీమ్.
ఈ ఒక్క ఐస్ క్రీమ్ మాత్రమే ఉందా? ఎందుకని? సమ్మర్ కదా.
బాగానే ఉన్నాయి మేడం, బాగానే ఉన్నాయి. సోపు ఆటోమేటిక్గా వస్తుంది, వాటర్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది, రెండు ఆటోమేటిక్గా.
Same washrooms.
Present ఉన్న స్టాక్లో ఇది ఒకటి ఇప్పుడు గతమైన అయిపోయింది, మళ్ళీ స్టాక్ రావాలి.
ఓకే,
ఇది ప్రైస్ ఎంత అండి మీకు దీంట్లో? అదొకటి ప్రింట్
రెడ్ బుల్ ప్రింట్ తీయమంటారు సార్?
one ninety.
కానీ కానీ అంతే.
ఎనర్జెటిక్
ఏ ఎనర్జెటిక్లు అన్నీ ఒకటే. దీని ఎప్పటి వరకు?
కింద కింద ఇక్కడ కింద దగ్గర
Expire twenty eight August twenty twenty six.
నూట తొంభై రూపాయలు ఇచ్చాడు.
ఇది ఈ కమాడిటీ ప్రైస్ కూడా నోట్ చేసుకోండి. Red Bull M R P one ninety rupees. One one ninety ఏనా ప్రైస్?
వన్
మనకి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు ఉంది మేడం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ట్వంటీ నైన్ ఎక్స్పైరీ డేట్లు ఉంటాయి. మంత్లీ మంత్లీ చెకింగ్ ఉంటుంది.
ఇది చెకింగ్ ఫైర్ ఆఫీసర్ గారు వస్తారా?
వస్తారు, ఎఫ్ఎస్ఎస్ వస్తారు.
వస్తారుగా,
ఓకే, ఇది దీని ఆపరేటింగ్ తెలుసా?
ఆపరేటింగ్ తెలుసు మేడం, అందరికీ తెలుసు.
ఒకసారి చూపిస్తారా? కొంచెం దూరంగా పెట్టి
గ్రిప్ ఫిల్ చేస్తాం, ఓపెన్ చేస్తే ఇది యాంటీ క్లాక్ వైజ్ ఓపెన్ చేస్తే పౌడర్ వస్తుంది మేడం. బయట ఓపెన్ చేస్తే పౌడర్ వచ్చేస్తుంది
చేయండి.
జస్ట్
just. Okay madam, thank you.
చూపించండి.
దీనికి లాక్ అనేది ఉంటుందండి.
లాక్ ఉంటుంది, లాక్ సీరియస్
అవి కూడా తీస్తా.
ఇది తీసినాక లాక్ తీసినాక లాక్ తీసి
ఓపెన్. ఇది మనం గ్రిప్ పట్టుకు మనం ఫైర్ ఎక్కడ anti anti clock చెప్తే
ఇది ఒకటి anti clock wise anti clock wise తిప్పి తిప్పితే చాలా, తిప్పితే అది చూపిస్తే చాలు,
మనం ఫైర్ ఎక్కడ అవుతుందో అది చూపించు.
అది మళ్ళీ వస్తుందండి, ఎందుకు?
తిప్పి వదిలేస్తే చాలు. లిస్ట్ లాగా ఇన్ని మెయింటైన్ చేస్తున్నట్టుగా ఉంటుంది మన దగ్గర.
జస్ట్ అంటే ఉంటుంది
ఫైర్ వాళ్ళు ఇస్తారు కదా, ఇన్ని మెయింటైన్ చేయాలి దీనికి.
అది కూడా ఒకసారి తీయండి.
సేమ్ చూడండి, ఫైవ్ ట్వంటీ
వీటికి ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు? Twenty nine.
Twenty nine మళ్ళీ చెకింగ్ ఉంటుంది మేడం, వస్తుంది.
Expiry three twenty twenty nine
three twenty recent కొత్త మేడం.
five. అందరికీ నమస్కారం. ఈరోజు మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్, అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సినిమా థియేటర్స్ అన్నింటినీ ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. అందులో భాగంగానే మచిలీపట్నం జిల్లాలో మచిలీపట్నం అర్బన్లో ఉన్న పీవీఆర్ ఐనాక్స్ మాల్కి కూడా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ జనరల్ విజిట్తో పాటు ఎటువంటి ఫీజులు కలెక్ట్ చేస్తున్నారు, అలాగే ఇచ్చిన కమాడిటీస్ మీద ఏమైనా ఎక్సెస్ రేట్లు, అంటే ఎంఆర్పి ఉన్న రేట్స్ కంటే ఎక్కువ ఎక్సెస్ రేట్స్ ఏమైనా వేసుకు వేస్తున్నారా, ఎలాంటి క్లీన్లీనెస్ మెయింటైన్ చేస్తున్నారు, అలాగే వచ్చిన ప్రేక్షకులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ కానీ, సీటింగ్ సౌకర్యం కానీ, అలాగే బేసిక్ మినిమం ఫెసిలిటీస్ ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు అన్నది వెరిఫై చేశాము. వీటితో పాటు ఆర్అండ్బి, ఫైర్, అలాగే ఫిలిం ఛాంబర్ నుంచి నెక్స్ట్ ఫుడ్ సేఫ్టీకి సంబంధించి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు, వాటి లైసెన్స్లు ఏ టైం వరకు ఉన్నాయనేది కూడా వెరిఫై చేశాము. ఇప్పటి వరకు చూసిన వాటిలో మ్యాక్సిమం అన్ని లైసెన్స్లు కూడా టూ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు టైం ఉంది. ఇప్పుడు చెక్ చేసిన వాటర్ బాటిల్స్ కానీ ఇతర కమాడిటీస్ అంటే చిన్న pet bottles, Thums Up bottles ఇలాంటి వాటివి కూడా ఇప్పటి వరకు గమనించిన దాని ప్రకారం ఎటువంటి ఎక్స్పైరీ డేట్ లేకుండా అమ్ముతున్నారు. కానీ సాసేజెస్ ఏదైతే మేము చెక్ చేసామో వీటిలో ట్వంటీ సిక్స్త్కి ఒకటి మాత్రమే కంప్లీట్ అయిపోయింది, అయితే బై మిస్టేక్ రీప్లేస్ చేశాము అని చెప్పారు. సో ఈ సినిమా థియేటర్ యాజమాన్యానికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. డే టు డే చూసుకుని ఎటువంటి ఎక్స్పైరీ డేట్ లేకుండా వాళ్ళు యూజ్ చేస్తున్న మెటీరియల్స్లో కానీ, యూజ్ అమ్ముతున్న ప్రతి కమాడిటీలో కానీ ఎక్స్పైరీ డేట్ అవ్వకముందే చూసుకోవాలని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
అయ్యప్ప కదపగా.
అలాగే మిగతా లైసెన్స్లన్నీ కూడా చెక్ చేసాము, వాటికి సరిపడా రిపోర్ట్స్ని త్వరలోనే పంపిస్తాము.
అంటే వాటర్ బాటిల్ యాభై రూపాయలకి అమ్ముతున్నారమ్మా.